నమస్కారం. ఇప్పుడు మనం sandesam అనే పాఠం గురించి తెలుసుకుందాం. ఈ sandesam అనే పాఠాన్ని జ్ఞానానంద కవి గారు రాశారు. ఈయన ప్రాథమిక విద్యార్థి దశలోనే శేషపద్యాలను అసువుగా చెప్తూ దీనబంధు శతకం రాశారు. ఇంకా ఈయన పాంచజన్యం, ఆమ్రపాలి, గోల్కొండ, పర్జన్యం లాంటి రచనలు చేశారు. ఇప్పుడు ఆయన రాసినటువంటి sandesam అంటే మన దేశం గురించి ఉన్నతంగా భావించు, నీ దేశాన్ని గొప్పగా కీర్తించు అని sandesam ఇస్తున్నారు. ఆ సందేశాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పరమతపోనివేశనము బంగారు పంటలకు నివాసము, అబ్బురమగు శాంతి చంద్రికల భూమి ప్రపంచ చరిత్రలోన బంధురతర కీర్తిగొన్న భరతోర్వరనా జనయిత్రియంచు పాడరా శిరమెత్తరా విజయ డంకను గుట్టుమురా సహోదరా. ఓ సోదరా, మన దేశం తపోభూమి, బంగారు పంటలకు నిలయమైనది ఈ భూమి, శాంతి వెన్నెలలు కురిసే పుణ్యమైనటువంటి భూమి, ప్రపంచంలో అఖండ కీర్తిని పొందినటువంటి భారత భూమి నా తల్లి అని గర్వంగా తల ఎత్తుకుని చాటిస్తూ విజయ డంకను మోగిస్తూ ఈ దేశం గురించి కీర్తించు, ఈ తల్లికి పుత్రుడే పుట్టినందుకు గర్వించు అని ఈ పద్యం ద్వారా మనకు కవిగారు తెలియజేశారు. ఇది నా దేశము నన్ను గన్నయది, నా ఈ దేశ సౌభాగ్య సంపదలి విశ్వమునందు వర్ధిల్లగ తోడ్పాటున్ బొనర్తున్ మహాభ్యుదయమున్ నెలకొల్పుదున్ భువనముల్ పూజింపనం చీవు నీ ఎదలో గట్టి ప్రతిజ్ఞ గైకొనమురా హిందూ కుమారాగ్రణీ. ఓ భారత కుమార శ్రేష్ఠుడా, ఇది నా దేశం, నన్ను కన్న దేశం, నా దేశ సౌభాగ్య సంపదలు అభివృద్ధి చెందడానికి నేను సహాయపడతాను. ప్రపంచమంతా దీన్ని పూజించేటట్లుగా గొప్ప ప్రగతిని నెలకొల్పుతాను అంటూ నీ మనసులో గట్టిగా ప్రతిజ్ఞ చేయి. జాతి శిరస్సు నెత్తికుని క్ష్మాతల వీధిన గౌరవాన హుందాతనమొప్పగా తిరిగినన్ కలుగున్ గడు కీర్తి. భారత క్ష్మాతలి కట్టి భాగ్యమును కల్గగా శాంతి సముద్ధరింప లేరా. తరుణం ఇదే మరల రాదు సుమీ గత కాలమెన్నడు. భారత జాతి తల ఎత్తుకుని ప్రపంచ వీధిలో సగౌరవంగా హుందాగా తిరిగినప్పుడే గొప్ప కీర్తి కలుగుతుంది. మన దేశానికి అటువంటి సౌభాగ్యం కలిగే విధంగా శాంతిని పెంపొందించడానికి సరైన సమయం ఇదే. అందుకు సిద్ధం కా, ఎందుకంటే పోయిన కాలం తిరిగి మళ్ళీ రాదు. మతమేదైనను భాష ఏదైనా సంపాదించుకొన్నట్టి సంస్కృతి ఏదైనను నిండు నీ తనువులో జీర్ణించు జాతీయత హిత నవోజ్వల భావబంధురతలి హింసా ప్రపంచాన కద్భుత రీతిన్ గనిపింపగవలయు బాబు శాంతి దీక్షారత. శాంతి దీక్షయందు ఆసక్తి కలిగినవాడా, నీ మతం, భాష, సంస్కృతి ఏమైనప్పటికీ నీ నరనరాల్లో నిండిన భారతీయ భావన హింసతో నిండిన ఈ ప్రపంచానికి నూతన కాంతులు ప్రసరిస్తూ కనిపించాలి. నిఖిల ధరణికి శాంతిని నేర్పినట్టి భరత భువనము నీ తల్లి ప్రథిత యశము నిలువబెట్టుట నీ వంతు నిశ్చయముగా నీకు గలదు బాధ్యతయు హిందూ కుమారా. ఓ భారత కుమారా, సమస్త ప్రపంచానికి శాంతిని నేర్పినటువంటి భారతదేశం నీ తల్లి కాబట్టి ఆమె సముజ్వల కీర్తిని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత నీదే. శిరమెత్తరాదు మచ్చరకించి విషపు దౌర్జన్య కులమత హింసా పిశాచి నిలువగా రాదు పెన్ బలిసిపోయిన దుష్ట నయవంచకాళి గూండాయిజమ్ము తొలచగారాదు విద్రోహాన దేశ భాగ్యాల దార్ఢ్యతను లంచాల జలగా వచియింపగారాదు ప్రతినిధి యగువాడు పగననల్ మొలకెత్త పలుకబడుల శిరమెత్తరాదు మచ్చరకించి విషపు దౌర్జన్య కులమత హింసా పిశాచి నిలువగారాదు పెన్ బలిసిపోయిన దుష్ట నయవంచకాళి గూండాయిజమ్ము తొలచగారాదు విద్రోహాన దేశ భాగ్యాల దార్ఢ్యతను లంచాల జలగా వచియింపగారాదు ప్రతినిధి యగువాడు పగననల్ మొలకెత్తు పలుకుబడులా అందరన్నదమ్ములన్న మధురమైన ధర్మమునకు దెబ్బ తగులరాదు. అందరన్నదమ్ములన్న మధురమైన ధర్మమునకు దెబ్బ తగులరాదు. నడురా సమేకతడిండి మము మ్రోగు వసుధ పొగడ నవ్య భారతమునా. ఇటువంటి పుణ్యదేశంలో అసూయలు, దౌర్జన్యాలు, కుల మత హింసలనే పిశాచాలను తల ఎత్తనీయరాదు. నానాటికి పెరిగిపోతున్న దుష్టులు, మోసగాళ్ల గుండాయిజం నిలవకూడదు. బలిష్టమైన దేశ సౌభాగ్యాన్ని లంచాలనే జలగలు పట్టి పీల్చకూడదు. పగలు సెగలు రగిలించే మాటలు ప్రతినిధులైనటువంటి వాళ్ళు పలకకూడదు. మనమంతా అన్నదమ్ములమనే భావనకు దెబ్బ తగలనీయకూడదు. అలా జరిగినప్పుడు సమైక్యత అనే ఢంకా మోగి మన భారతాన్ని గురించి ప్రపంచమంతా పొగుడుతుంది. ఇటువంటి పుణ్యదేశంలో అసూయలు, దౌర్జన్యాలు, కుల మత హింసలనే పిశాచాలు తల ఎత్తనీయకూడదు. నానాటికి పెరిగిపోతున్నటువంటి దుష్టులు, మోసగాళ్లు, గూండాయిజం నిలవకూడదు. బలిష్టమైన దేశ సౌభాగ్యాన్ని లంచాలనే జలగలు పట్టి పీడించకూడదు. పగలు సెగలు రగిలించే మాటలు ప్రతినిధులైనటువంటి వాళ్ళు మాట్లాడకూడదు. మనమంతా అన్నదమ్ములమనే తీయనైనటువంటి మధురమైనటువంటి భావనకు దెబ్బ తగలనేయకూడదు. అలా జరిగినప్పుడు సమైక్యత అనే ఢంకా మోగి నవభారతాన్ని గురించి ఈ ప్రపంచమంతా పొగుడుతుంది. ఈ గంగా నది బ్రహ్మపుత్రయను నీ కృష్ణమ్మ కావేరియున్, ఈ గోదావరి సింధు నర్మదలు నీ ఈ దేశ సౌభాగ్య ధాన్యాగారాలకు పట్టుగొమ్మలు, అఖండంబైన ఈ దారుణీ భాగ్యం మీ సకల ప్రపంచమునకున్ స్వామిత్యము బోనెడున్. గంగా, బ్రహ్మపుత్ర, కృష్ణా, కావేరి, గోదావరి, సింధు, నర్మదలు అనే జీవనదులు.